దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ పని భారం ఎటువంటిదైనా సరే దేవుని మీద మీకు నమ్మకం అనేది ఉంటే, మీరు ఆయనకి మీ యొక్క ప్రతి ప్రార్థన విజ్ఞాపన ద్వారా దాన్ని మీరు తెలియజేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఉద్దేశములు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. చాలామంది అవిశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆపద కలిగినప్పుడు వారి యొక్క హృదయం వేదనతో భారంతో కలిగి ఉండి ఈ సమస్య నుంచి విడిపించబడాలి, ఈ సమస్య నుంచి బయటపడాలని దుఃఖంతో ప్రార్థన చేస్తారు. చేసిన తర్వాత మరలా ఆలోచిస్తారు, ఈ యొక్క పని దేవుడు చేయగలడా? ఒకవేళ చేయకపోతే నా పరిస్థితి ఏంటి? తర్వాత నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అని తర్వాత ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. ప్రియమైన సహోదరులారా, మీరు మొర్ర పెట్టుకున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మహా గొప్ప శక్తివంతమైన దేవుడు. మీ యొక్క సమస్యకి చిట్ట చివరి పరిష్కారం దగ్గరికి వచ్చినటువంటి మీరు తిరిగి సందేహపడటం మంచి అలవాటు కాదు. ప్రియమైన సహోదరులారా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. నీ సమస్య ఎటువంటిదైనా సరే, నీకు గర్భఫలం విషయంలో కానీ, నీ ఉద్యోగ విషయంలో అయినా కానీ, నీ యొక్క వ్యాపార విషయంలోనే కానీ, మీ కుటుంబం కట్టుకొనుటలోనే కానీ, మీ కుటుంబ యజమాని బాగుపడాలనే విషయంలో కానీ, మీ సమస్య ఏదైనా సరే ప్రభువు యొద్దకు నీవు వచ్చి మీ సమస్యను మొరపెట్టుకుంటే ఖచ్చితంగా దానిని నెరవేరుస్తాడు, ఖచ్చితంగా దానిని తీరుస్తాడు. ప్రియమైన సహోదరులారా, మనలో విశ్వాసం ఉండాలి కానీ అవిశ్వాసం అనేది ఉండకూడదు. నీ యొక్క భయం నిన్ను ఆ విధంగా ఆలోచింపజేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నీలో భయం అల్లుకుందో దాని స్థానంలో నీకు గొప్ప ధైర్యం కావాలి. ఆ యొక్క గొప్ప ధైర్యం దేవుని నుంచే నీకు వస్తుంది. నీవు దేవుని సన్నిధిలో పెట్టినటువంటి మొర్ర, నీవు దేవుని సన్నిధిలో విన్నటువంటి వాక్యం నీకు ధైర్యాన్ని కలగజేస్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని రకాలుగా నిన్ను భయపెట్టినా నీవు సందేహింపకుండా దేవుణ్ణి అడిగినట్లయితే ఖచ్చితంగా నీ యొక్క జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు. నీ యొక్క వివాహ విషయంలో, అలాగే మీ యొక్క గృహం విషయంలో, మీ యొక్క సమస్యల విషయంలో ఏదైనా సరే ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. సమస్త సృష్టిని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన.
ఆయనకి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏమీ లేదు. కానీ మనం చేసినటువంటి పాపముల నిమిత్తం దేవుడు అనుగ్రహించే మేలులని పొందుకోలేని స్థితిలో ఉన్నాం. అనారోగ్యం సమస్య గుండా వెళ్ళటం, శాపాన్ని కొని తెచ్చుకోవడం, పాపం వల్ల మరణం సంభవించడం, ఇవన్నీ జరుగుతుంది. మనకి హాని చేసేటటువంటి ఇటువంటి విషయాల మీద మనం ప్రత్యేకమైన శ్రద్ధను చూపించాలి. వాటి జోలికి వెళ్లకుండా మనం మన యొక్క ప్రవర్తనని సరిచేసుకోవాలి. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతం మరణం కాబట్టి నీవు పరిశుద్ధంగా జీవిస్తే నీవు పరలోక రాజ్యానికి వెళ్ళగలవు. ఎప్పుడైతే నీవు పరలోక రాజ్యానికి వెళ్ళావో అక్కడ నిత్యము ఆనందం, సంతోషం ఉంటాయి. దేవుని కోసం ఇహలోకంలో నీవు పడినటువంటి అవమానాలకి, నీవు పడినటువంటి మాటలకి రెట్టింపు ఘనతని నీవు పొందుకోగలవు. ప్రియమైన విశ్వాసులారా, మీరందరూ కూడా మీ యొక్క విశ్వాస జీవితంలో దృఢంగా ఉండాలి. పవిత్రమైన ఆయన యొక్క దినాన్ని, ఆదివారాన్ని నీవు దేవుని సన్నిధిలో గడపాలి. ఎందుకంటే విశ్వాసులందరూ, పరిశుద్ధులందరూ మధ్య నీవు చేసే ప్రార్థన అంగీకరించబడుతుంది. దేవుని స్తుతించడం, ఆయన్ని మహిమపరచడం, ఆయనకి నీ విజ్ఞాపనలు తెలియజేసుకోవడం, ఆ పరిశుద్ధమైన ప్రదేశంలో నీవు వాక్యాన్ని వినటం, ఆ విన్న వాక్యాన్ని నీ హృదయంలో ఫలించలాగున దేవుణ్ణి అడగటం ఎంతో మధురమైన ఘట్టం. అటువంటి స్థితిని నీవు ఎప్పుడూ కూడా పోగొట్టుకొనకూడదు. దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాల్ని పొందుకునేవారుగా మనం అందరం ఉండాలి తప్ప దేవుని ఆశీర్వాదాలకి దూరంగా ఉండకూడదు. ఇప్పుడే ఈ క్షణమే మనందరం కూడా దేవుని సన్నిధిలో ఉందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి బిడ్డ కూడా మీ సన్నిధిలో గడపాలి. ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధిలో మోకరించి ప్రార్థించాలనైనా ఆశ కలిగిన ప్రతి ప్రాణాన్ని కూడా మీరే తృప్తిపరచండి. దూర ప్రాంతాల నుంచి ఎంతమంది మీ పవిత్రమైన సన్నిధికి వెళ్తున్నారు, వస్తున్నారు, వారి ప్రయాణంలో సహాయం చేయండి. అక్కడ విన్న పరిశుద్ధమైన వాగ్దానాన్ని, పరిశుద్ధమైనటువంటి వాక్యాలని వారి హృదయాలు ఫలింపు చేయండి ప్రభా. ఒట్టికుండగా వచ్చిన వారిని నిండుకుండ చేసి పంపించండి నాయన. ఎక్కడెక్కడైతే మీ ప్రార్థనలు జరుగుతున్నాయో ఆది నుంచి అంతం వరకు కూడా మీరే అన్నింటిలోనూ సహాయం చేసి ముందుండి విజయప్రదంగా జరిపించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించండి. మీ రక్షణ విషయంలో ఎంతమంది అయితే నిర్లక్ష్యంగా ఉన్నారు, రక్షణని వాయిదా వేస్తున్నారు, అటువంటి బిడ్డలతో మీరే మాట్లాడండి. మీ యొక్క గొప్ప రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును అని అన్నారు. అటువంటి రక్షణను పొందుకుని రక్షింపబడి మీ పరలోక రాజ్యంలో ప్రవేశాన్ని పొందుకునే ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయమని మా ప్రార్థనలు మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.